అమెరికా-చైనా మధ్య ప్రారంభమైన వాణిజ్య యుద్ధం భారత్కు భారీగా లాభాలు తెచ్చిపెడుతుందని నిపుణులు చెబుతున్నారు. భారతీయ ఎగుమతిదారులకు కాసుల వర్షం కురిపించే అవకాశాలు ఉన్నాయని, ఈ పరిణామాలను సద్వినియోగం చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. చైనా ఉత్పత్తులకు దీటుగా, నాణ్యతగా వస్తు తయారీపై దృష్టి పెడితే పరిణామాలు భారత్కు అనుకూలంగా మారతాయని విశ్లేషిస్తున్నారు.
అమెరికా-చైనా మధ్య వాణిజ్య యుద్ధం మొదలైన వేళ ఈ పరిణామాలు భారత్కు లబ్ధి చేకూరుస్తాయన్న అంచనాలు మొదలయ్యాయి. భారతీయ ఎగుమతిదారులు భారీగా లాభపడతారని విశ్లేషకులు చెబుతున్నారు. అమెరికా విపణిలోకి భారతీయ ఎక్స్పోర్టర్ల షిప్మెంట్లు చేరే సూచనలు కనిపిస్తున్నాయి. తొలిసారి అధికారం చేపట్టినప్పుడు ట్రంప్ ఇలాగే చైనా నుంచి వచ్చే దిగుమతులపై భారీగా సుంకాలు విధించగా అప్పుడు భారీగా లాభపడ్డ దేశాల్లో భారత్ 4వ స్థానంలో ఉందని గణాంకాలు తెలిపాయి. తాజాగా ట్రంప్ చైనా దిగుమతులపై 10% టారిఫ్లు విధించడం మళ్లీ భారతీయ ఎగుమతిదారులకు లాభాలు తెచ్చిపెడుతుందని సమాచారం. ట్రంప్ అధిక సుంకాలు విధించడం వల్ల అమెరికా మార్కెట్లోకి పంపే తమ ఉత్పత్తులకు చైనా సంస్థలు ధరలను పెంచాల్సి ఉంటుంది. చైనా ఉత్పత్తులకు ధరలు పెరగడం వల్ల మార్కెట్లో వాటి పోటీ తగ్గుతుంది. అధిక భారాన్ని భరించలేని అమెరికన్లు ఇతర దేశాల ఉత్పత్తుల కొనుగోలుకు ఆసక్తి చూపిస్తారు. ఇది భారత ఎగుమతిదారులకు ప్రయోజనాలను చేకూరుస్తుందని Federation of Indian Export Organisation FIEO తెలిపింది. ప్రయోజనాలు భారీ స్థాయిలో ఉండాలంటే భారత ఉత్పత్తి సామర్థ్యం పెరగాలని, ఇతర దేశాల ఉత్పత్తులకు పోటీ పడే స్థాయిలో మన వస్తువులుండాలని వెల్లడించింది. అమెరికాకు మనం ఎగుమతి చేసే వాటిలో విద్యుత్ యంత్రాలు, వాటి విడిభాగాలు, ఆటో కాంపోనెంట్స్, అసెంబుల్ అయిన మొబైల్స్, ఔషధాలు, రసాయనాలు, దుస్తులు, వస్త్రాలు వంటివి ఎక్కువగా ఉన్నాయి. చైనాపై 10% సుంకం నిర్ణయం వల్ల ఇప్పుడు ఆ రంగాలకే ఎక్కువగా లబ్ధి చేకూరనుందని అంచనాలున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నవంబర్ మధ్య భారత్కు అమెరికా రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. అప్పుడు ఇరు దేశాల మధ్య 82.52 బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. అందులో 52.89 బిలియన్ డాలర్ల ఎగుమతులు, 29.63 బిలియన్ డాలర్ల దిగుమతులు ఉన్నాయని FIEO తెలిపింది. 2021-24 మధ్య అమెరికా భారత్కు అతిపెద్ద ట్రేడ్ పార్ట్నర్గా ఉంది.